హాయ్ స్టూడెంట్స్, మనకు Sri Venkateswara University of Medical Sciences వాళ్ళు బీఎస్సీ నర్సింగ్ సంబంధించినటువంటి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే మనకు రిలీజ్ చేశారండి. ఈ మెరిట్ లిస్ట్ లో చాలా ముఖ్యమైన అంశాల గురించి ప్రస్తావించారు. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ఇక్కడ మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఇచ్చారండి. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ లో కొన్ని ముఖ్యమైన అంశాలు ప్రస్తావించారనమాట. అంటే ఏంటి అంటే, ఎవరైతే ఈ మెరిట్ లిస్ట్ ఇక్కడ ఇచ్చారో ఆ మెరిట్ లిస్ట్ అంతా కూడా ఏపీ ఎంసెట్ 2025 ఆ ర్యాంక్ని బేస్ చేసుకుని, అక్కడ ఇచ్చినటువంటి డీటెయిల్స్ బేస్ చేసుకుని, ఒరిజినల్ సర్టిఫికేట్స్ బేస్ చేసుకుని ఈ ర్యాంక్స్ ని వీళ్ళు ఫైనల్ మెరిట్ లిస్ట్ ని ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందండి. వీళ్లకు సీట్ అలాట్మెంట్ కోసం వెబ్ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. ఈ వెబ్ కౌన్సిలింగ్ అనేది మనకు 5th August 2025 జరుగుతుంది అనమాట. అంటే వన్స్ వెబ్ కౌన్సిలింగ్ కోసం మీకు అలాట్ అయినటువంటి సీట్స్ ని మీకు ఎస్ఎంఎస్ ద్వారా కానీ, మీరు రిజిస్టర్ చేసుకుంటారు కదా, ఆ రిజిస్టర్ ఈమెయిల్ ఐడికి వస్తుంది. కమ్యూనికేషన్స్ అన్ని కూడా ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ఐడి ద్వారా మాత్రమే వస్తుందండి. అందుకే మీకు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే చెప్పాము చాలాసార్లు, వర్కింగ్ లో ఉండేటువంటి మొబైల్ నెంబరు, వర్కింగ్ లో ఉండేటువంటి మీ ఈమెయిల్ ఐడినే ఇవ్వమని చెప్పాము. ఎందుకంటే మనకు ప్రొవిజనల్ అంటే మనకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ కూడా ఈ ఈమెయిల్ ఐడికి, ఈ ఫోన్ నెంబర్కే వస్తాయన్నమాట. తర్వాత వన్స్ మీకు అలాట్మెంట్ వచ్చాక మీరు ప్రొవిజనల్ అడ్మిషన్ లెటర్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుందండి. ఆ అడ్మిషన్ లెటర్స్ని డౌన్లోడ్ చేసుకునేటప్పుడు యూనివర్సిటీకి 5500 రూపీస్ మీరు ఫీ పే చేయాల్సి వస్తుంది. ఫీ పే చేస్తేనే మీకు ఆ సీట్ అనేది కన్ఫర్మేషన్ అయినట్లు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్ ఖచ్చితంగా లేటెస్ట్గా పర్మనెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్, అంటే ఈ ఇయర్లో, ఈ అకాడమిక్ ఇయర్లో ఏప్రిల్ తర్వాత తీసుకున్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ ఒరిజినల్ వెరిఫికేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒరిజినల్ అనేది సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసినప్పుడు మాత్రమే వీళ్ళకు ఈ సీట్ అనేది అలాట్ అవుతుంది. And at the same time ఇంకోటి ఏంటి అంటే, క్యాండిడేట్స్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు వాళ్ళ యొక్క బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్స్ని ఖచ్చితంగా అప్లోడ్ చేయాలండి. ఒకవేళ మీరు బ్రిడ్జ్ కోర్స్ స్పెసిఫిక్గా మీరు అప్లోడ్ చేయలేకపోతే మీరు మల్టీపర్పస్ హెల్త్ వర్కర్గా, అంటే బీఎస్సీ నర్సింగ్లో మల్టీపర్పస్ అంటే MPHW అంటారు కదా, మల్టీపర్పస్ హెల్త్ వర్కర్గా ఆ కోర్స్కి, లేదా ఫిజియోథెరపీలో బీపీటీకి, ఎంఎల్టీలో బీఎస్సీ ఎంఎల్టీకి మాత్రమే మీరు పరిమితం అవుతారు. మిగతా కోర్సెస్ మీరు చేయడానికి మీకు అవకాశం ఉండదు. ఎవరైతే లైవ్ స్టాక్ మేనేజ్మెంట్ కానీ, క్రాప్ ప్రొడక్షన్ మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ చేసింటారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ యొక్క inter bridge course certificates submit చేయాలి. సబ్మిట్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు ఆ కోర్సెస్కి. ఇంకొకటి ఏంటి అంటే, మీరు ఇక్కడ merit list, final merit list ఇచ్చారు కదండి. ఈ మెరిట్ లిస్ట్లో కూడా మాకు రిమార్క్స్ అనేవి ఇచ్చారు. అంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ, స్టడీ సర్టిఫికేట్ కానీ, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, లేదా స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ కానీ వీళ్ళు ప్రొవైడ్ చేయలేదు. వీళ్ళు అడ్మిషన్ చేసేటప్పుడు ఈ సర్టిఫికేట్స్ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తేనే వాళ్ళ అడ్మిషన్ అనేది కన్ఫర్మేషన్ జరుగుతుందండి. లేకపోతే వాళ్ళని మధ్యలోనే ఫిల్టర్ చేసేయడం అనేది జరుగుతుంది. కాబట్టి రిమార్క్స్ కాలంలో ఉండేటువంటి రిలవెంట్ డాక్యుమెంట్స్ని మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. And at the same time మీరు అప్పుడప్పుడు రెగ్యులర్గా వెబ్సైట్ విజిట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి.
ఒకవేళ మీరు ఏదైనా డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయడంలో ఫెయిల్ అయినట్లయితే వాళ్ళ యొక్క సీట్ అనేది క్యాన్సిల్ చేయబడుతుందండి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయము. కాబట్టి ఇక్కడ మనకు రిమార్క్స్లో ఇచ్చినటువంటి అన్ని డాక్యుమెంట్స్ని మీరు సబ్మిట్ చేసే విధంగా మీరు చెక్ చేసుకోండి. సో మన ఛానల్లో బైపీసీ కౌన్సిలింగ్ సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఈ మెరిట్ లిస్ట్లో ఏమేమి ఇచ్చారు అంటే, సో ఈ మెరిట్ లిస్ట్లో మనకు just last time provisional merit list గానే ఇచ్చారండి. ఫస్ట్ మెరిట్ లిస్ట్ నెంబర్ ఇచ్చారు, అంటే వాళ్ళ మెరిట్ లిస్ట్ యొక్క ర్యాంక్ అనమాట ఇది. Next SVIMS application registration number ఇచ్చారు, అప్లికేషన్ నేమ్ ఇచ్చారు, వాళ్ళ జెండర్ ఇచ్చారు, ఎంసెట్ హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, ఎప్సెట్ ర్యాంక్ ఇచ్చారు, లోకల్ ఏరియా ఇచ్చారు, కేటగిరీ ఇచ్చారు, sub caste, sub SC sub group classification, board of intermediate ఏ టైప్లో చదివారు, inter A group. Board of intermediate అంటే మనకి ఇక్కడ కొన్ని అబ్రివేషన్స్ అనేవి ఇవ్వడం అనేది జరిగిందండి. అంటే మీరు ఏపీఐఆర్ అని ఇచ్చినట్లయితే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ రెగ్యులర్లో చదివినట్లు, ఏపీఐవిఓసి అని ఇచ్చినట్లయితే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ వొకేషనల్లో చదివినట్లు, అదే టీఎస్ ఇంటర్ అంటే తెలంగాణ స్టేట్లో వాళ్ళు ఇంటర్మీడియట్ చేసినట్లు, సిబిఎస్ఈ అంటే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్లో వాళ్ళు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినట్లు, అపోజ్ అంటే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీలో చదివినట్లు, టాస్ అంటే తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీలో చదివిన వాళ్ళు, ఎన్ఐఓఎస్ అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓపెన్ స్కూలింగ్లో చదివిన వాళ్ళు, హెచ్ఎస్సి అంటే హైయర్ సెకండరీ కోర్స్ సర్టిఫికేట్ చేసిన వాళ్ళు. సో ఈ విధంగా మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చారండి. మెరిట్ లిస్ట్ ఆల్మోస్ట్ 138 పేజెస్ ఉంది. అంటే మనకు ఆల్మోస్ట్ మనం చూసినట్లే ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అంటే మనకు అప్రాక్సిమేట్లీ 2728 మెంబర్స్ అయితే ఉన్నారండి. 2728 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళకు వెబ్ ఆప్షన్స్ అనేవి రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ వెబ్ ఆప్షన్స్లో మీరు చూస్ చేసుకోవాలి మీకు ఏం కావాలి అనేది అనమాట. సో మెయిన్గా ఏంటి అంటే ఈ రిమార్క్స్ వచ్చిన వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ వచ్చేసి దీక్షిత హాస్ని అనేటువంటి ఈ పర్సన్ వచ్చేసి స్టడీ సర్టిఫికేట్ క్లాస్ 6th నుంచి ఇంటర్ వరకు వీళ్ళు అప్లోడే చేయలేదు. అంటే ఈ స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తేనే వాళ్ళని కన్సిడర్ చేస్తారు, లేకపోతే వాళ్ళని సీట్ అనేది క్యాన్సిలేషన్ జరుగుతుంది. ఈ రిమార్క్స్ అనేవి మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుని దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ మీరు అప్లోడ్ చేయాల్సి వస్తుంది అనమాట. Next at the same time ఇక వెబ్ ఆప్షన్ సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలను కూడా మనకు అప్డేట్ చేశారు. ఇక చూడండి, సో మనకు ఫస్ట్ వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ అనేది సెలెక్టెడ్ క్యాండిడేట్ యొక్క వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ అనేది మనకు 5th August 12 noon నుంచి మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుందండి. సో మనకు first web based counselling of selected candidates list అనేది 5th August 2025న మనకు జరుగుతుంది వెబ్ ఆప్షన్స్. నెక్స్ట్ వాళ్ళు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ని సెలెక్టెడ్ క్యాండిడేట్స్ యూనివర్సిటీకి రిపోర్ట్ చేసేటప్పుడు ఆ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ని కూడా మనకు 12/8/25 లోపల మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. సెలెక్టెడ్ క్యాండిడేట్స్ రిపోర్ట్ చేయాల్సింది వచ్చేసి 11th నుంచి 12th August afternoon లోపల వీళ్ళు రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ మీరు రిపోర్ట్ చేయలేదు అంటే మీకు ఖచ్చితంగా సీట్ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. ఈ విషయాలన్నీ జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీరు అప్లై చేసుకోండి. I wish you all the success. Subscribe to my YouTube channel. Thank you.